Good morning, welcome back to Success Journey TV channel. ఈరోజు అంటే నవంబర్ 27వ తేదీన మనకి ఏపీలో మెగా డిఎస్సి రాసేటటువంటి అభ్యర్థులందరికీ కూడా ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. సో మరి దీంట్లో ఈరోజు ఉదయం 11 గంటలకి ఏపీలో మెగా డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ని నెట్లో ఉంచడం జరుగుతుందని మనకి ఈరోజు న్యూస్ రావడం జరిగింది. సో కాబట్టి మిత్రులందరూ చాలామంది నిరాశకు గురవటం జరుగుతుంది. డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా రాదా అని చాలామంది మిత్రులు నిరాశలో ఉన్నారు. సో కాబట్టి ఎప్పుడూ సరే మీరు ఈ డిఎస్సికి మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు నేను గతంలో కూడా చెప్తూ ఉన్నాను, మీరు ఎలాంటి ప్రిపరేషన్లో ఎలాంటి అలసత్వాన్ని ప్రదర్శించవద్దు. ఖచ్చితంగా మీరు డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. 2-3 నెలలు వాయిదా పడినప్పటికీ కూడా మన యొక్క ప్రిపరేషన్లో ఎలాంటి అలసత్వాన్ని మనం చూపించకూడదని చెప్పడం జరిగింది. సో కాబట్టి మిత్రులందరూ కూడా మీరు ఈరోజు మనకి ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. 11 గంటలకి మనకి ఈ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ని మనకి కొత్తగా ఉన్నటువంటి సిలబస్ని మీకు పీడిఎఫ్ మనకి ఏపీడిఎస్సి వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఆ సిలబస్ని మీరు ముందుగా డౌన్లోడ్ చేసుకుని దాని దగ్గర పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ అనేది ఎప్పుడు కూడా లేట్ చేయొద్దు. ఎందుకంటే మనకి ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా పడడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే మనకి అక్కడ ఎస్సీ వర్గీకరణ అని చెప్పాము, దాని మీద కమిటీ కూడా వేశారని చెప్పాము. మరి ఆ కమిటీ వాళ్ళ యొక్క నివేదికను సమర్పించడానికి ఒక 2 నెలలు టైం అయితే పడుతుంది. ఈ 2 నెలల టైంలో మీరు అభ్యర్థులు గందరగోళం గురి కాకుండా ఉండటం కోసం అక్కడ ఏపీ విద్యాశాఖ మంత్రి మీకు ప్రత్యేకంగా డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ అనేది కొత్త సిలబస్ని మీకు ఇక్కడ అందుబాటులో ఉంచడానికి ఈరోజు నవంబర్ 27వ తేదీ ఉదయం 11 గంటలకి ఏపీడిఎస్సి అనేటటువంటి ఈ వెబ్సైట్లో ఈ డీటెయిల్స్ అనేవి ఇవ్వటం జరుగుతుంది. సో కాబట్టి మీరు అందరూ కూడా మిత్రులందరూ కూడా ముందు డిఎస్సిని పీడిఎఫ్కు సంబంధించినటువంటి సిలబస్ మీరు డౌన్లోడ్ చేసి దగ్గర పెట్టుకోండి. మీరు బుక్స్ సంబంధించినటువంటి ఆ సిలబస్ని దగ్గర పెట్టుకొని మీరు ఏం చేయాలి అనేది మీరు ఇప్పటి నుంచి కూడా ఖచ్చితంగా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో చాలామంది నేను వీడియోలు స్టార్ట్ చేసినటువంటి దగ్గర నుంచి దాదాపు ఒక 2 నెలల నుంచి నెల 15 రోజుల నుంచి స్టార్టింగ్లో చాలామంది మిత్రులు మన వీడియోలు చూడటం కానీ ఇంకా లైవ్కి రావటం కానీ జరిగింది. సో కాబట్టి చాలామంది మిత్రులు తర్వాత ఒక నెల రోజుల తర్వాత ఈ ఎప్పుడైతే డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా పడిందో, అంటే ఈ నెల 5, 6 తేదీల్లో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అనుకుని తర్వాత వాయిదా పడింది అనేటటువంటి విషయాన్ని తెలుసుకుని చాలామంది మిత్రులు మరి డిఎస్సికి ప్రిపరేషన్ సరిగా చేయటం లేదు. అదేవిధంగా కనీసం వీడి వీడియోలు సంబంధించినటువంటివి కూడా చూడటం లేదు. అంటే వీళ్ళు కేవలం మన మిత్రులు సెర్చ్ చేసేటటువంటిది ఏంటి అంటే latest news for DSC notification అని దీన్ని మాత్రమే సెర్చ్ చేస్తున్నారు. ఓకే, మిత్రులందరూ కూడా మరి ఈ చదివే ప్రిపరేషన్ని పక్కన పెట్టి ఈ నోటిఫికేషన్ కోసం మాత్రమే చూస్తున్నారు. చాలా సందర్భాల్లో చాలామంది చూస్తున్నాము. సో ఈ గత నెల రోజుల నుంచి మిత్రులందరూ కూడా ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. సో కాబట్టి నోటిఫికేషన్ అనేది ఆగదు, ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. మరి ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు చాలా ఇబ్బంది పడతారు, చాలా కంగారు పడే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ వస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి కూడా అప్డేట్స్ అనేవి మనకి వచ్చాయి. కాబట్టి మీరు మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా మీరు కంటిన్యూ చేయండి. ఎలాంటి అలసత్వం ఉండకూడదు మీకు. మీరు చూడండి, ఈ నెల రోజులు చాలామంది బుక్కులు పక్కన పెట్టి అనవసరమైనటువంటి విషయాల్ని మైండ్లో పెట్టుకుని వాటి గురించి ఆందోళన పడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. కానీ కొంతమంది మిత్రులు అలా రిలాక్స్గా మంచిగా అలాంటివన్నీ పట్టించుకోకుండా మనం ప్రిపరేషన్ మాత్రమే చేయాలి, మిగిలిన విషయాలతో మనకు సంబంధం లేదని ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి అలాంటి మిత్రులకు ఉపయోగం జరుగుతుంది. కాబట్టి మరి ఎవరైతే చదవలేదో వాళ్ళకి తర్వాత ఈ టెన్షన్ పడే అవకాశం ఉంటుంది, వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి లాంగ్ టైంలో ఒక 2 నెలలు మనకి టైం దొరికినప్పుడు ఇంకా ఎక్కువ మొత్తంలో గట్టిగా మన యొక్క ప్రిపరేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది అనుకోవాలి. కానీ తప్ప చాలామంది ఈ నోటిఫికేషన్ కోసం వేరే వేరే వాళ్ళు చెప్పేటటువంటి రకరకాలైనటువంటి నెగిటివ్ పబ్లిసిటీని చాలామంది విని ఈ డిఎస్సి ప్రిపరేషన్ పక్కన పెట్టి వాళ్ళు రకరకాలైనటువంటి ఆలోచనలతో ఉండటం జరిగింది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎవరైతే డిఎస్సి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా మనం ఒక టార్గెట్ లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్యాన్ని సాధించేటటువంటి మార్గంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటన్నిటిని కూడా మనం ఫేస్ చేసి ఛేదించి ముందుకు పోవాలి. అదే ధీరుడు యొక్క లక్షణం. కాబట్టి వన్స్ మీరు ఎప్పుడైతే ఒక అడుగు వెనకడుగు వేశారో, మీరు ఒక అడుగు వెనకడుగు వేసినట్లయితే మీరు ఖచ్చితంగా ఇంకా 4-10 అడుగులు వెనక్కి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క ప్రిపరేషన్ని ఖచ్చితంగా మీరు ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మీకు ఒక చిన్న స్టోరీ కూడా తెలుసు. మనకి కుందేలు తాబేలు పరుగు పందెంలో ఆ కుందేలు ఏం చేస్తుంది, నేను బాగా పరిగెడతాను అని చెప్పి కొంత దూరం పరిగెత్తి అది అలసిపోయి నిద్రపోతుంది. మనమే వెళ్తాంలే అని ధీమా ధైర్యంతో అది మధ్యలో వెళ్ళి అది నిద్రపోయి మిస్ అయిపోతుంది. కానీ వెనుక వచ్చినటువంటి ఆ తాబేలు, నిదానంగా వచ్చినటువంటి తాబేలు దాన్ని క్రాస్ చేసి ఆ పరుగు పందెంలో అది ముందుకు వెళ్ళటం మనం చూస్తూనే ఉన్నాం. సో కాబట్టి ఇక్కడ జరిగేటటువంటి పరిస్థితి కూడా అట్లాగే ఉంది. మిత్రులందరూ కూడా చాలామంది ప్రిపరేషన్ చేసినటువంటి వాళ్ళు పక్కన పెట్టి ఇలాంటి అనవసరమైనటువంటి విషయాల మీద దృష్టి పెట్టడం జరిగింది. కానీ కొంతమంది మిత్రులు ఇదే అవకాశంగా తీసుకొని మంచిగా చదువుతున్నారు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అట్లా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఈరోజు మనకి వచ్చేటటువంటి ఆ సిలబస్ని మీరు పీడిఎఫ్ తీసుకున్నట్లయితే ఆ పీడిఎఫ్ని దగ్గర పెట్టుకొని మీకు లేనటువంటి బుక్స్ ఏంటి, అందులో ఉన్నటువంటి టాపిక్స్ ఏంటి అని మీరు మొత్తం కంప్లీట్గా అనాలిసిస్ చేయాలి. ఇచ్చినటువంటి సిలబస్లో మనకు ఉన్నటువంటి అంశాలు ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి బుక్స్ ఏంటి, మన దగ్గర లేనటువంటివి ఏంటి, వాటికి సంబంధించినటువంటి బుక్స్ గ్యాదర్ చేసుకోండి. మీరు ఏమేమి బుక్స్ చదివారు, ఇంకా చదవాల్సినటువంటి బుక్స్ ఏ ఉన్నాయి, ఏ ఏ టాపిక్స్లో ఉన్నాయి, ఏ ఏ కొత్త కొత్త టాపిక్స్ వచ్చాయి అనేటటువంటి మీరు కంప్లీట్గా అనాలిసిస్ చేసుకోండి. ఇప్పటి నుంచి మీరు టైం టేబుల్ వేసుకోండి.
ఖచ్చితంగా మీకు ఇప్పుడు చెప్పాం కదా, మరి ఆ డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి ఒక 2 నెలలు టైం ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి ఒక 4 నెలలు లేకపోతే ఒక 5 నెలలు టైం పెట్టుకొని మీరు ఖచ్చితంగా ఆ టైం టేబుల్ ఫాలో అయినట్లయితే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మొత్తానికి ప్రభుత్వం చెప్పేది ఏంటంటే మళ్ళీ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపల మేము ఈ టీచర్ పోస్టుల భర్తీని చేస్తామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి నిరాశ, టెన్షన్ చెందాల్సినటువంటి అవసరం ఉండదు. ఎందుకంటే చూడండి, తెలంగాణలో మనకి డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఇవ్వటం జరిగింది. మరి ఆ ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో మొదట ఇచ్చినటువంటి నోటిఫికేషన్ మార్చి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. మరి దాన్ని డిఎస్సి ఒకసారి వాయిదా కూడా వేసి మళ్ళీ కరెక్ట్గా ఇన్ టైంలో ఆ డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేయటం, తర్వాత రిజల్ట్ ఇవ్వటం, తర్వాత పోస్టింగ్లు ఇవ్వటం కూడా దాదాపు మొత్తం విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో జరిగింది. సో అంటే ఏంటి చూడండి, ప్రభుత్వం తలుసుకుంటే ఏదైనా సాధించగలుగుతుంది, ఏదైనా చేయగలుగుతుంది. కాబట్టి ఆ ప్రభుత్వం చేసేటటువంటి ఆ పనులకు లేకపోతే ఆ యాక్టివిటీస్ అన్నిటికి కూడా మనం ఎప్పుడైనా రెడీగా ఉండాలి. కాబట్టి విత్ ఇన్ షార్ట్ టైంలోనే మీకు ఆ నోటిఫికేషన్ వస్తుంది. మొత్తం వర్గీకరణ మొత్తం క్లారిటీ వచ్చిన తర్వాత 2 నెలల టైంలోనే మీకు ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మళ్ళీ జూన్ స్టార్ట్ అయ్యే లోపులోనే మీకు ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అన్నీ కంప్లీట్ చేసి పోస్ట్ రిక్రూట్మెంట్ భర్తీ కూడా పూర్తిగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మళ్ళీ కొత్త అకాడమిక్ ఇయర్లో ఎవరైతే స్కూల్కి, పాఠశాలకు స్కూల్కి మీరు వెళ్ళి కొత్తగా ఉపాధ్యాయ వృత్తిలోకి ఎంటర్ అవ్వాలనుకుంటున్నారో ఈ మిత్రులందరూ కూడా ఖచ్చితంగా మీరు ఈ డిఎస్సికి సంబంధించినటువంటి ప్రిపరేషన్లో మీరు అలసత్వాన్ని ప్రదర్శించవద్దు. మీరు గతంలో ఇప్పటి వరకు చదివినటువంటి వాటిని మొత్తం కూడా ఒకసారి ఈ టైంలో రివైజ్ చేసుకున్నా మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు మీరు ఏమేమి చదువుకున్నారు, ఇంకా చదవాల్సినటువంటి ఏంటి, మీ టైం టేబుల్ ఏంటి, మీరు కంప్లీట్గా ఇట్లాంటి మొత్తం కూడా వీటి మీద ఫోకస్ చేసినట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా మనకి సైకాలజీ తీసుకున్నట్లయితే సైకాలజీ, మెథడాలజీ అనేది చాలా హార్డ్ టాపిక్స్ కొంచెం, అంటే వాటి మీద ఎక్కువ ఎవరైతే పట్టు సాధిస్తారో వాళ్ళకి ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి డిఎస్సిలో ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి కీలకమైనటువంటిది ఏంటి అంటే కంటెంట్, తర్వాత మెథడాలజీ. కాబట్టి ఈ 2 నెలలు ఈ నోటిఫికేషన్ రావడానికి ఉన్నటువంటి ఈ టైం ఏదైతే ఉందో ఈ 2 నెలల టైంలో మీరు ఖచ్చితంగా ఈ కంటెంట్ కానీ లేకపోతే ఈ సైకాలజీ లేదా మెథడాలజీకి సంబంధించినటువంటివి ముఖ్యమైనటువంటి టాపిక్స్ అన్నీ కూడా మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకోండి, చదువుకోండి రెగ్యులర్గా. సో కాబట్టి ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు కంప్లీట్గా యాక్షన్ ప్లాన్ని మీరు స్టార్ట్ చేయొచ్చు. లేకపోతే ఇప్పటి నుంచి మీరు స్టార్ట్ చేసినా కానీ మీకు చాలా యూజ్ ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్లో డిఎస్సికి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అని 4 నెలల మీకు యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. సో ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారం మీరు ఒక టైం టేబుల్ సెట్ చేసుకోండి, మంచిగా బుక్స్ గ్యాదర్ చేసుకోండి, తెలుగు అకాడమీ బుక్కులు చదవండి. చాలా వరకు మనకి ఈ అకాడమీ బుక్స్ అనేవి దొరుకుతున్నాయి. అకాడమీ బుక్స్ అనేవి స్టాండర్డ్, ప్రామాణికం. సో కాబట్టి ఈ అకాడమీ బుక్ని మీరు చదువుకున్నట్లయితే రేపు ఆ డిఎస్సి జరిగినటువంటి దాంట్లో ఏదైనా మిస్టేకులు ఉన్నట్లయితే ఖచ్చితంగా దాన్ని మనకి రెక్టిఫై చేసి మనం చేసినటువంటి ఆన్సర్ ఏదైతే ఉందో అకాడమీ బుక్లో ఆ ఆన్సర్ని మనం క్వశ్చన్ని రేజ్ చేసినట్లయితే మనకి మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ అట్లా కాకుండా మీరు ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ చదివినట్లయితే మీకు ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి మెయిన్ మనకి ప్రామాణికం ఏంటంటే తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లు చదవండి మీరు. అది కంటెంట్ కావచ్చు, తర్వాత మెథడాలజీ కావచ్చు, సైకాలజీ, తర్వాత ఇంకా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, విద్యా దృక్పథాలు కూడా తెలుగు అకాడమీ బుక్స్ రిలీజ్ అయ్యాయి. కాబట్టి మీరు ఈ బుక్స్ కనీసం బుక్స్ అన్నా ఇప్పుడు గ్యాదర్ చేసుకోండి. బుక్స్ గ్యాదర్ చేసుకుని ఒక టైం టేబుల్ వేసుకోండి. ఆ టైం టేబుల్ ప్రకారం రోజుకి ఎన్ని గంటలు చదవాలి, మనం ఏమేం చదివాము, ఇంకేం చదవాలి, సిలబస్లో ఏమున్నాయి అనేటటువంటి మొత్తం మీరు చూసినట్లయితే మీ అందరికి కూడా బాగా యూజ్ అయ్యేటటువంటి ఉపయోగంగా ఉంటుంది. అదేవిధంగా ఇంకా మనకి తీసుకున్నట్లయితే మన ఛానల్లో కూడా చాలా రకాలైనటువంటి కోడ్స్, సైకాలజీకి సంబంధించినటువంటి బోల్డ్ అని కోడ్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ఇంకా మనకి ప్రతిరోజు రెగ్యులర్గా జరిగేటటువంటి లైవ్లో కూడా చాలా రకాలైనటువంటి విషయాల్ని మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. మిత్రులందరూ చాలామంది ఈవినింగ్ 6:30కి జరిగేటటువంటి లైవ్లో రావటం జరుగుతుంది. చూడండి, మరి లైవ్లోనే నేను కొన్ని టాపిక్లు మనం డిస్కస్ చేయడం, దాని తర్వాత కొన్ని ప్రశ్నలు అడగటం జరుగుతుంది. చాలామంది మిత్రులు అక్కడ లైవ్లో విన్నటువంటి క్వశ్చన్లకు ఆన్సర్ చేసినట్లయితే మీకు బాగా ఎక్కువ కాలం గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నటువంటి మిత్రులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో బోల్డ్ అని వీడియోలు ఉన్నాయి. వీడియోలు అన్నీ కూడా మీకు చాలా ఉపయోగపడే వీడియోలు ఉన్నాయి. షార్ట్స్ కూడా ఉన్నాయి, సింపుల్ కోడ్స్గా కూడా ఉన్నాయి. ఈ కోడ్స్ అన్ని మీ అందరూ కూడా బాగా యూజ్ చేసుకోండి. అదేవిధంగా ఈ ప్రతిరోజు జరిగేటటువంటి లైవ్లోకి వచ్చినట్లయితే మీ అందరికి కూడా బాగా యూజ్ అవుతుంది. సో కాబట్టి మిత్రులందరికీ చెప్పేది ఏంటంటే మీకు ఈరోజు ఖచ్చితంగా మీకు ఈ డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్కి సంబంధించినటువంటి అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. ఆ సిలబస్ని మీరు పీడిఎఫ్ ప్రింట్ తీసుకొని దాన్ని మీరు యాక్షన్ ప్లాన్ ఈ రోజే స్టార్ట్ చేసుకోండి. సో కాబట్టి ఇలాంటి బయట మనకు వచ్చేటటువంటి రకరకాలైనటువంటి న్యూస్ అవన్నీ కూడా వదంతుల్ని పట్టించుకోకండి. మనకి ఎవరైతే ఒక 2 నెలలు డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా పడినది అని ఆ కారణంతో మన ప్రిపరేషన్ మనం వాయిదా వేయటం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి మీరందరూ మంచి ఒక పక్కా ప్లాన్తో, యాక్షన్ ప్లాన్ తోటి డిఎస్సి ప్రిపేర్ అయ్యి మంచి డిఎస్సిలో మంచి ర్యాంకులు సాధించి రాబోయే రోజుల్లో ఒక మంచి టీచర్స్గా సెలెక్ట్ అవుతారని ఆశిస్తూ ఆల్ the best. జై హింద్.